మొన్నటి రోజు జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల పట్టణలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను ప్రతి ఇంటికి తీసుకువెళ్ళినటువంటి వాళ్ళని కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులను కళ్యాణదుర్గం అభ్యర్థిగా నియమించడం జరిగింది అదంతమంది తెచ్చిన అంశమే నాలుగు సంవత్సరాల పది నెలల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండాను పట్టుకొని ప్రతి ఇంటికి తీసుకెళ్లినటువంటి ఇన్ఛార్జ్ పదవి నిరుస్తున్నటువంటి నేను అదేవిధంగా హనుమంతరాయ చౌదరి ఎక్స్ఎమ్ఎల్ఏ వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు కార్యకర్తలు అందరికీ కాకుండా వీళ్ళ కనీస సమాచారం కూడా తెలియకుండా అభ్యర్థి పెట్టడం జరిగింది దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళండి ఎక్కడ పొరపాటు జరిగిందో అనే అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలంతా వచ్చి చెప్పడం జరిగింది ఆ అభిప్రాయాలని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు జెండానే గురించి తెలియనటువంటి వ్యక్తులకు కళ్యాణ దుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించారని చెప్పి చాలామంది కార్యకర్తలు ఆవేదన ఆక్రోషం బాధ తెలియజేస్తున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ కార్యకర్తలు నాయకులందరితో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది వాళ్ళందరి సమస్యలన్నీ విన్నాము అవన్నింటినీ పార్టీ దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి చంద్రబాబు నాయుడు గారికి మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ తెలియజేసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకు కష్టపడినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి మా కార్యకర్తలంతా కోరారు దాంట్లో ఉమామహేశ్వర నాయుడికే కాకుండా ఏ ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు జెండా పట్టుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది మా అందరి ఆలోచన ఆ విధంగా జరగలేదనేది కార్యకర్తలు బాధలో ఉన్నారు వాళ్ళందరినీ ఓదార్చి వీళ్ళ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారి తీసుకెళ్ళే తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక కార్యక్రమం జరిగింది పెద్ద ఎత్తున వేలాదిగా తరలించి అభిప్రాయం చెప్పారు ఇవన్నీ పార్టీ దృష్టి తీసుకెళ్తాం మీడియా మిత్రుబలు తెలియజేస్తారు అది స్థానం